ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ వచ్చింది. ఈ శివరాత్రి పర్వదినాన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివుని ఆశీర్వాదం సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, జాగరణ ఎలా చెయ్యాలి, జాగరణ ఉండలేని వారు ఏం చెయ్యాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చెయ్యాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రి పండుగగా పరిగణిస్తారు. అలాగే ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగిందని విశ్వాసం. ఈ మహాశివరాత్రి పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. శివరాత్రి రోజున తలస్నానం చేసేవారు నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. షాంపూను ఉపయోగించి తలస్నానం చెయ్యకూడదు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. తరువాత ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని శివ పూజ కోసం సిద్ధమవ్వాలి. ఈ రోజున శివుడిని లింగ రూపంలో మాత్రమే పూజించాలి. ఈ పవిత్రమైన రోజున శివుడు సంతోషించే విధంగా పూజ చెయ్యాలి అనుకుంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకుని శివుడిని పూజించాలి. మట్టితో శివలింగాన్ని ఎలా తయారు చేయాలి అంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకుని ఆ మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బొట్లు పెట్టి ఆ లింగాన్ని ఒక ప్లేట్లో ప్రతిష్ఠించి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే మట్టి శివలింగంని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మట్టితో శివలింగాన్ని తయారు చేయలేని వారు బియ్యం పిండితో అయినా ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. శివలింగాన్ని పూలతో అలంకరించి శివుడికి పూజ చెయ్యండి. శివరాత్రి రోజున దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివరాత్రి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఏ స్త్రీ అయితే మహాశివరాత్రి రోజున శివుడికి పూజ చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తూ పూజ చేస్తారో అలాంటి వారికి శివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే వారు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఇక శివ పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజు గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివ పూజలో తులసి ఆకులను అస్సలు ఉపయోగించకూడదు. ఈ రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే సకల సంపదలు చేకూరుతాయి. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలు, మందారం, గులాబీ పువ్వులు, ఉత్తరేణి, తామర పువ్వులు, జాజి పూలు, నందివర్ధనం పూలు, శంకు పూలు, మల్లెపూలు. వీటిల్లో ఏ పుష్పాలతో అయినా శివుడిని పూజిస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు అన్నీ వెంటనే తగ్గిపోవాలంటే శివరాత్రి రోజున గన్నేరు పూలతో శివుడిని పూజించండి. ఈ శివరాత్రి పర్వదినాన ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వ పత్రాలను సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నిటినీ తొలగిస్తాడు. అలాగే నీటిలో బిల్వ పత్రాలు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పంచదారతో శివుడికి అభిషేకం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఈశ్వరుడి అనుగ్రహం సులభంగా పొందాలంటే సాయంత్రం ఆరు దాటిన తరువాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ విధంగా శివరాత్రి రోజున మట్టితో చేసిన శివలింగాన్ని పూజించి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి శివలింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ముఖ్యంగా శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటారో వారికి ఖచ్చితంగా శివుని ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజున శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ మనసులోని కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి.
అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన గోవుకు ఆహారాన్ని తినిపిస్తే డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున పేదవారికి దానం చేస్తే మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. దీంతో మీ అదృష్టానికి తిరుగుండదు. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడికి పూజలు చేస్తే అఖండ కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చెయ్యాలి. శివరాత్రి రోజున భక్తులు ఏమి చేసినా చేయకపోయినా ఉపవాసం ఉంటే మాత్రం నేను చాలా సంతోషిస్తాను అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. విభూది అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఈ రోజున విభూతిని ధరించిన వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.